ఈరోజు ఉల్లగడ్డ పులుసు చేస్తుంది.
పచ్చి తిరువాత.
ఉల్లగడ్డలు పచ్చి అలా కోసుకోవాలా. ఉల్లగడ్డలు సన్నగా తరుక్కోవాలా.
బొంబాయి చట్నీ.
బాగా ఒక్కరు కాదని ఇద్దరు కోస్తున్నారు. ఉల్లగడ్డలు తరిగిపోవని ఒక్కరు కాదని ఇద్దరు కోస్తున్నారు, అమ్మ కూతురు.
అమ్మ
అయిపోయినాయి, రెడీ వచ్చి కారం పొడి కొట్టి ఉల్లగడ్డలు బాగా కడుక్కోవాలి.
కారం పొడి తిరువాత వేసేటప్పుడు వేసినారా
ఇప్పుడు కోసినట్టు నీట్గా కడిగి రెడీగా పెట్టుకోవాలి. ఇంకా 2 సార్లు బాగా కడుక్కోవాలా. తర్వాత ఎర్రగడ్డ కోసుకోవాలి ఒకటి. అట్లనే ఒక రెండు టమాటాలు కోసుకోవాలా. రెండు టమాటాలు బాగా కోసుకోవాలి, చిన్న చిన్నవి. కొబ్బరి అలా వేసి బాగా దంచుకోవాలా రోట్లో, టేస్ట్గా రావాలంటే. రోట్లో చేసినా టేస్ట్ బాగా వస్తుంది. నెక్స్ట్ తెల్లవాయలు వేయాలి కొన్ని. ధనియాల పొడి ఉంది కాబట్టి ఇంకా చాలంట. తెల్లవాయి కొబ్బరి దంచింది ఊరికే. ధనియాల పొడి వేస్తుంది ప్లేట్లో 3 చెంచాలు, 3 చెంచాలు కారం పొడి.
కొద్దిగా పసుపు. ఇలా అన్నీ రెడీ పెట్టుకోవాలి. కొద్దిగా ఉప్పు దాంట్లోనే. గ్యాస్ స్టవ్ మంటించుకొని ఇంకా పోయి తప్పలు రెడీగా పెట్టింది గిన్నె. దాంట్లో కొద్దిగా నూనె వేయాలి. కొద్దిగా తిరువాత గింజలు, తిరువాత దినుసులు, కొద్దిగా కరివేపాకు, ఒక రెండు ఒకటి ఎండుమిర్చి. ఇప్పుడు కోసి పెట్టుకున్న ఎర్రగడ్డ, టమోటా ఈ రెండు వేసి బాగా కలిపించుకోవాలి. బాగా మగ్గాల. బాగా కలిపించుకోవాలి, బాగా మగ్గాల. ఒక 5 నిమిషాలు అంటే అది బాగా మగ్గుతుంది. తర్వాత ఇంకా మగ్గింది. మసాలా దినుసులను వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం కోసి పెట్టుకున్న ఉల్లగడ్డలు సన్న సన్నగా తరిగినాం కదా, అవి వేసుకోవాలి. అవి వేసుకొని ఒకసారి కలుపుకోవాలా. ఇప్పుడు నీళ్ళు పోయాలి. బాగా కలుపుకోవాలా. కొన్ని నీళ్ళు పోయాలా. అలా మూత పెట్టేసుకుంటే ఒక 20 నిమిషాల కల్లా రెడీ అయిపోతుంది.
ఉల్లగడ్డ పులుసు రెడీ అయిపోయింది. ఇక్కడ ఫన్నీ ఇన్సిడెంట్ ఏం జరిగిందంటే, తిన్నా గుర్తొచ్చింది వీడియో తీయలేదని. Please subscribe my channel, please share చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.